తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కారు తీపి కబురు చెప్పింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ విప్లవానికి సర్కార్ సిద్ధమైంది. 300కే ఇంటర్నెట్ కనెక్షన్ అందుబాటులోకి రానుంది. టీ ఫైబర్ ఆధ్వర్యంలో దశల వారీగా గ్రామీణ ప్రాంతాల్లోని ఇళ్లకు ఈ సౌకర్యం కల్పించనున్నారు. తెలంగాణలోని ప్రతి ఇంటికి ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ అనుసంధానంతో పాటు డిజిటల్ సేవలు అందించడమే T fibre target. T fibre network operation centre నుంచి ఈ వ్యవస్థను పర్యవేక్షిస్తున్నాం. ఈ ప్రాజెక్టు తొలి దశలో తెలంగాణ వ్యాప్తంగా 94 మండలాలు, 2096 గ్రామ పంచాయతీల్లో కమర్షియల్ సేవలు అందించేందుకు వీలుగా ఇప్పటికే పనులు పూర్తయ్యాయి. 30,000 ప్రభుత్వ సంస్థలను అనుసంధానించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు టీ ఫైబర్ సంస్థ వేణుప్రసాద్ వెల్లడించారు. ఇది వైఫై కనెక్షన్ మాదిరిగా పనిచేస్తుంది. ఈ కనెక్షన్ తీసుకుంటే వర్చువల్ నెట్వర్క్తో పాటు టెలిఫోన్ సౌకర్యం ఉంటుంది. పలు తెలుగు ఓటీటీలను సైతం ప్రజలు చూడడానికి వీలుంటుంది. తొలి దశలో నారాయణపేట, పెద్దపల్లి, సంగారెడ్డి జిల్లాలోని 2096 పంచాయతీల్లో ఇంటర్నెట్ సౌకర్యం కల్పించనున్నారు. ఆ తర్వాత మిగిలిన గ్రామాల్లోనూ ఏర్పాట్లు పూర్తి చేయనున్నారు. భారత్ నెట్ పేరుతో కేంద్ర ప్రభుత్వం పథకాన్ని ప్రారంభించగా, ఈ పథకం కింద తెలంగాణలోని గ్రామాల్లో ప్రతి ఇంటికి అత్యాధునిక సౌకర్యాలతో కూడిన ఇంటర్నెట్ కల్పించేందుకు ఫైబర్ నెట్ కనెక్షన్ను అందించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది.